మొదటి సమూయేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి. అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షులై లంచములు పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేయగా. ఎవరు అతని కుమారులంటే సమూయేలు గారి కుమారులు. సమూయేలు గారు వృద్ధుడైపోయారు. అతని కుమారులు ఇద్దరు, ఒకని పేరు యోవేలు, ఇంకొకతని పేరు అబియా. వీరు ఇరువురు కూడా న్యాయాధిపతులుగా ఉన్నారు. కానీ వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంది? ధనాపేక్షకులై, అంటే డబ్బు అంటే బాగా ఇష్టం వాళ్ళకి. ప్రజల దగ్గర వాళ్ళు లంచం పుచ్చుకుంటున్నారు, న్యాయాన్ని ఏమాత్రం కనుపరచట్లేదు. అందుకని ఇప్పుడు ప్రజలు ఏం చేస్తున్నారు? నువ్వు మంచివాడివే, నువ్వు ముసలివాడివి అయిపోయావు, నీ కుమారులేమో ఇప్పుడు ధనాపేక్షకులై లంచం పుచ్చుకుంటున్నారు, న్యాయం తీర్చట్లేదు, కాబట్టి ఇప్పుడు మాకు రాజు కావాలి. ఇశ్రాయేలీల పెద్దలందరూ కూడి రామాలో సమూయేలు నద్దకు వచ్చి, చిత్తగించుము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు గనుక సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజును నియమింపుము. మాకు రాజు కావాలి. వాళ్ళ ప్రవర్తన వీళ్ళు చూస్తున్నారు. ఇశ్రాయేలీలు సమూయేలు గారి యొక్క కుమారుల ప్రవర్తన చూస్తున్నారు. వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందట? ధనాపేక్షకులై మనుషుల దగ్గర లంచం పుచ్చుకుని న్యాయం తప్పుతున్నారు. అది ఎవరికి కనిపిస్తుంది? ప్రజలకు కనిపిస్తుంది. అయితే మీరు ఇరవయో వచనం చూస్తే, జనములు చేయు రీతిని మేమును చేయునట్లు మాకు రాజు కావలెను. మరి న్యాయాధిపతులైన సమూయేలు గారి కుమారులు లంచం పుచ్చుకుంటున్నారని ప్రజలకు తెలుస్తుంది. కానీ ప్రజలు దేవుణ్ణి వద్దని, దేవుని వాక్యాన్ని వద్దని మాకు ఒక రాజు కావాలి అని అడుగుతున్నారే, మరి ఇది మంచి ప్రవర్తన? ప్రజలది, జనులది మంచి ప్రవర్తన? జనములు చేయు రీతిగా అంటే మిగతా వాళ్ళు, మిగతా జనాంగం ఎలా అయితే ఒక రాజును పెట్టుకుని వెళ్తున్నారో యుద్ధాలకి, అదే విధంగా మాకు కూడా ఒక రాజు కావాలి. ఏమైంది ఇప్పుడు? మా ముందు నడుస్తాడు, మా పక్షంగా యుద్ధం చేస్తాడు, మాకు అన్ని విషయాల్లో ముందుంటాడు, ఏమైంది ఇప్పుడు రాజుంటే అని క్యాజువల్గా అడుగుతున్నారు. ఎవరిని? సమూయేలు గారిని. అప్పుడు సమూయేలు గారు ఏమన్నారు? మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, మీ ఇంటికి మీరు వెళ్ళిపోండి అని చెప్తారు ఆ సందర్భంలో. అయితే దేవుడు అంటారు, వాళ్ళు నన్ను విసర్జించి ఉన్నారు, నిన్ను కాదు సమూయేలు, నువ్వెందుకు బాధపడతావు? నువ్వు కంటికి కనిపిస్తున్నావు కానీ వాళ్ళు నిన్ను విడిచిపెట్టలేదు, నన్నే విసర్జించి ఉన్నారు, నన్ను పూర్ణముగా విడిచిపెట్టేశారు. నా ఆలోచనలు, నా ఆజ్ఞలు, నా మాటలు ఏమాత్రం వాళ్ళు వినట్లేదు. వాళ్ళకి ఇష్టమైనట్టుగా రాజును వాళ్ళు కోరుకుంటున్నారు. మనం గ్రహించాలి, మనకి ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ ప్రవర్తన మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారో మనకి కూలంకషంగా అర్థమవుతుంది. ఎందుకంటే మన చూపు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి.
స్వపరీక్ష అనేది చాలా అద్భుతమైన భావజాలం. మనల్ని మనం పరిశీలించుకోవడం అనేది అందరికీ రాదు. క్రీస్తును గ్రహించిన వారికి మాత్రమే వస్తుంది అది. సిలువ వేయబడిన క్రీస్తును, ఉత్త క్రీస్తును కాదు, ఉత్త యేసును కాదు. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. మేము మామూలు యేసుక్రీస్తును కాదు. యేసు అనే పేరు ఆనాటికి చాలా మందికి ఉంది. యేసుక్రీస్తు వారు పుట్టిన కాలంలో యేసు అనే పేరు చాలా మందికి ఉంది. అయితే సిలువ వేయబడిన క్రీస్తు మనం నమ్ముకున్న దేవుడు. ఈయన సిలువ వేయబడ్డాడు మానవాళి యొక్క పాప క్షమాపణ నిమిత్తం. ప్రపంచ మానవాళిని క్షమించి చేరదీసుకోవడానికి, తన హక్కున చేర్చుకోవడానికి దేవుడు తన కుమారుణ్ణి ఆ మానవాళికి బహుమానంగా అనుగ్రహించాడు. పరిశుద్ధమైన పవిత్రమైన గొర్రె పిల్లగా ఆయనను మనకు అనుగ్రహించారు దేవుడు. కాబట్టి ప్రవర్తన, ఈ న్యాయాధిపతులు ధనాపేక్షలుగా ఉన్నారు, లంచగొండిగా ఉన్నారని ప్రజలకు తెలుస్తుంది. కానీ ప్రజలు దేవుణ్ణే వద్దంటున్నారని, దేవుని ఆజ్ఞలకు లోబడటం లేదని ప్రజలకి తెలియడం లేదు. ఈనాడు క్రైస్తవులకు కూడా బోధకులు ఎలా ఉన్నారు, బయట వాళ్ళు ఎలా ఉన్నారు, ఫలానా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫలానా వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ మాటకారితనం ఎలా ఉంది, వాళ్ళ హావభావాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ చూపులు ఎలా ఉన్నాయి, వాళ్ళ నడవడిక ఎలా ఉంది, అన్నీ గమనిస్తున్నారు. కానీ తమ నడవడిక ప్రభువు పట్ల లేదా దేవుని పట్ల ఎలా ఉందో తెలియడం లేదు. క్రీస్తును నమ్ముకున్న వారుగా, క్రైస్తవులుగా, క్రైస్తవుడు అనే పేరు పెట్టబడిన జనాంగంగా మనం క్రీస్తును వెంబడిస్తున్నామా? క్రీస్తు మార్గంలో నడుస్తున్నామా? క్రీస్తు చెప్తున్నాడు చేస్తున్నామా? ఒక కుటుంబంలో ప్రభువును నమ్ముకున్న ఆమె ప్రభువును నమ్ముకొని తన బంధువుల పట్ల సరిగ్గా ప్రవర్తించకపోవడం వల్ల వాళ్ళు ఎవరికి దూరం అవుతున్నారు? ప్రభువుకి, క్రీస్తుకి, దేవుని వాక్యానికి దూరమైపోతున్నారు. ఒక క్రైస్తవుడు ప్రభువును విశ్వసించిన తర్వాత తన వ్యాపారాల్లో, తన ఉద్యోగాలలో, తన దైనందిన జీవితంలో క్రీస్తుని కనపరచకపోవడం వల్ల అనేకులు క్రీస్తు యొద్దకు రావడానికి వెనుతిరిగిపోతున్నారు. ఎందుకంటే తన స్వప స్వపరీక్ష, తన ప్రవర్తన మీద ఏ మాత్రం అతనికి అవగాహన లేకపోవడం.
ఎందుకంటే ఎంతసేపు ఎదుటి వాళ్ళని చూడడమే తప్ప మనల్ని మనం చూసుకోవడం మనకి ఎప్పుడు తెలియట్లేదు, రావట్లేదు. ప్రభువుతో మనం సమయం గడిపితే, వాక్యాన్ని మనకు మనంగా ధ్యానిస్తే, దేవునితో మనం సమయం గడిపినప్పుడు మన స్థితి, మన గతి దేవుడు మనకి తెలియజేస్తారు. అందుకే నువ్వు ప్రార్థన చేయనప్పుడు రహస్యమందున్న నీ తండ్రితో నువ్వు మాట్లాడడానికి నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందున్న నీ తండ్రితో మాట్లాడు, ప్రార్థన చేయి. అప్పుడు నీ స్థితి ఏ విధంగా ఉందో, నువ్వెలా ప్రవర్తిస్తున్నావో, నీ బల బలహీనతలు ఏంటో, నీ తప్పులు ఏంటో, నీ యోగ్యత ఏంటో, నీ అయోగ్యత ఏంటో ప్రభు నీకు తెలియజేస్తారు. నువ్వు ప్రభుతో సమయం గడపకుండా మనుషులతో సమయం గడిపి ఇష్టం వచ్చినట్టుగా శరీరేచ్ఛలకు చోటిచ్చి దేవుడిచ్చిన కృపను కామాతురతకు దుర్వినియోగపరిచారు కొందరు. దేవుడిచ్చిన స్వాతంత్ర్యాన్ని శరీర కార్యములకు ఉపయోగించుకున్నారు కొందరు. దేవుని భయం ఏమాత్రం లేకుండా, దేవుని యొక్క దేవుని యందు భక్తి లేకుండా, పైకి భక్తి గల వారి వలె నటిస్తూ లోపల దేవుని శక్తిని ఏమాత్రం ఆశ్రయింపక, వాళ్ళు దేవుని శక్తిని ఆశ్రయించలేదు, పైకి భక్తి గల వారి వలె మెయింటైన్ అవుతున్నారు, చూపించుకుంటున్నారు పైకి భక్తి గల వారమని, కానీ లోపల శక్తి లేదు. దేవుని యొక్క ఆత్మకు చోటు లేదు. వారి హృదయమును పలకల మీద వాక్యాన్ని వ్రాసుకొనలేదు. తేలిపోతున్నారు వాళ్ళు. ఆ సందర్భం వచ్చేసరికి వాళ్ళు ఏమవుతున్నారు? తేలిపోతున్నారు. బెల్షస్సరుని దేవుడు త్రాచులో తూచగా ఏమయ్యాడు? తేలిపోయాడు. ఏమైనా ఉంటే బరువు ఉంటది, అన్నీ ఉన్నది అణిగే ఉన్నది అంటారు కదా, అన్నీ ఉన్నది అణిగే ఉన్నది. దాంట్లో ఏమన్నా సరుకుంటే అదేమవుతుంది? వెయిట్ ఉంటుంది. ఈరోజు క్రైస్తవుడు హృదయంలో క్రీస్తుంటే వెయిట్ ఉంటుంది, బరువు ఉంటుంది. క్రైస్తవుడి యొక్క హృదయ సింహాసనం పైన క్రీస్తుని కూర్చుండబెడితే అది ఎంతో బరువైనది. ఆయనకి ఎవరు సరితూగరు. వెండి బంగారములు వజ్ర వైడూర్యములు యేసుక్రీస్తుకు సరితూగునా అన్నాడు ఒక భక్తుడు. ఈ లోకమంతా నాకు ఇచ్చిన యేసుక్రీస్తు ప్రేమకు సరితూగునా అని అడిగాడు ప్రపంచాన్ని. యేసుక్రీస్తు యొక్క ప్రేమను గ్రహించిన క్రైస్తవుడు క్రీస్తును వెంబడించడానికి తన జీవితాన్ని క్రీస్తుకి ఇస్తున్నాడా అర్పణగా?
క్రీస్తును వెంబడించిన వారు రూపాంతరం పొందుతారు. క్రీస్తు సిలువను దర్శించిన వారు తమ హృదయానికి పట్టి పీడిస్తున్న రోగములను క్రీస్తు పాదాల చెంత విడిచిపెడతారు. దేవుడు వేశ్యనైనా క్షమిస్తాడు కానీ వేషధారిని క్షమించడు. మన హృదయానికి పట్టిన రోగములు అసూయ, గర్వము, అహంకారము. అహం ఈరోజు ప్రతి ఒక్క మనిషిని పట్టి పీడిస్తుంది అహంకారం. అహంకారం అంటే ఏంటో కూడా చాలా మందికి తెలియట్లేదు ఈ రోజుల్లో. గర్వం అంటే ఏంటో కూడా తెలియట్లేదు. దీన మనసుకి అర్థం ఏంటో కూడా తెలియట్లేదు. మనం పైకి మనం దీన మనసు, మనం ఎంతో మంచివాళ్ళం అనుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా తాను ఎవరు ఎవరు అనుకుంటారు? ప్రతి ఒక్కరు కూడా నేను చాలా మంచివాడిని, నేను ఎప్పుడు కూడా చాలా మంచిగా ఉంటాను, అందరికీ ప్రేమ చూపిస్తాను, నా అంత మంచివాడు ప్రపంచంలోనే లేడు అనుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. అప్పుడు మనం ఏం చేయాలి? మంచివాడో చెడ్డవాడో తెలియాలంటే వాక్యం దగ్గరికి రావాలి, దేవుడి దగ్గరికి రావాలి. దేవుని యొక్క వెలుగులో మన పాపపు మచ్చలు డాగులు పరిశీలించుకోవాలి. రహస్యమందు దేవునితో గడిపినప్పుడు మన రహస్య పాపములు వెలుగులోనికి వస్తాయి, ఆయన ముఖ కాంతిలో కనిపిస్తాయి. ఆయన ముఖ కాంతిలో నా రహస్య పాపములు కనబడుచున్నవి అంటాడు భక్తుడు. దేవుని యొక్క వెలుగులోనికి రావాలి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.